నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను ఏషియా గ్రంథము ఐఫై రెండో అధ్యాయము ఏడో వచ్చిన నిన్ను పిలచిన వాడు నమ్మదగినవాడు నీతిమంతుడు తన దక్షిణ హస్తముతో నిన్ను దీవిస్తాడు నీవు దేవుని హస్తం పట్టుకోవడం కాదు దేవుడే నీ హస్తం పట్టుకొని ఉన్నాడు శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు నిన్ను విడువడు ఎన్నడూ ఎడబాయడు రెక్కల చాటున దీన మనసుతో సాగాలి క్రీస్తు యేసుకు కలిగిన మనసు యధార్థ హృదయము దేవుని పట్ల భయము భక్తి నీతి న్యాయములు కలిగి దీన మనసు దాగి ఉండాలి దేవుడు నిన్ను లేవనెత్తును ఆయనను స్తుతించు ఆయనను ఆరాధించు దేవుడు నీకు తోడయుండి నిత్యము నిన్ను గాక ఆమేన్